నా తల నా శరీరం నుంచి వేరు చేసేయచ్చు, కానీ మీ న్యాయ వ్యవస్థలో చనిపోయే వారి చివరి కోరికని నెరవేర్చే సాంప్రదాయం అయితే ఖచ్చితంగా ఉండే ఉంటుంది. లేక మొఘల్ రాజ్యంలో అది కూడా లేదా?
ఏమిటి నీ ఆఖరి కోరిక?
ఇప్పుడు వదిలాడు అసలైన బాణాన్ని రామకృష్ణ పండితుడు. భలా,
అలాగేనండి. అదేమిటంటే వజీర్ మాలిక్ గారు, నేను ఇచ్చిన మాటకి చాలా విలువిస్తాను.
వెర్రివాడా, అసలు మర్చిపోవద్దు, బల్లెంలో నీ తల చుట్టూ గుమ్మిగూడి ఉన్నాయి. ఒకవేళ నీ మనసులో ఏదైనా కోరిక దాగి ఉంటే నోరు తెరిచి చెప్పు.
అలాగేనండి, నేను చెప్పాను కదా, నేను మాట మీద నిలబడే మనిషిని. నేను ఒకరికి మాటిచ్చానండి, కేవలం అదే నెరవేర్చుకోవాలనుకుంటున్నాను.
ఇప్పుడు నువ్వు మరోలా చెప్పొచ్చు, నువ్వు ఎవరికైతే మాట ఇచ్చేవో అతను విజయనగరంలో ఉన్నాడంటావు. ఇక్కడి నుంచి తప్పించుకుని విజయనగరం పారిపోవడానికి సాకులు చెప్తూ నువ్వు సమయాన్ని వృధా చేస్తున్నావు. అంటే దీనికి అర్థం నీకు అసలు ఏ ఆఖరి కోరిక లేనే లేదన్నమాట.
లేదు లేదండి, ఇక్కడే ఈ ఆగ్రాలోనే ఉన్నారు. అదేమిటంటే జహాపన, నేను మీ నగరంలోకి ప్రవేశిస్తున్నప్పుడు ముఖ్యద్వారం వద్ద మీ సురక్ష వ్యవస్థ వారు ప్రవేశ నిష్క్రమణ నమోదు పుస్తకంలో నేను లోపలికొచ్చే సమయం, అలాగే నా పేరుతో పాటు నా సంతకం కూడా తీసుకున్నారు. అప్పుడు ఒక సైనికుడు చెప్పాడు, ఏ విధంగా అయితే లోపలికి వెళ్తున్నావో అదేవిధంగా బయటికి వెళ్లేటప్పుడు బయటికి వెళ్లే సమయం రాసి సంతకం ఖచ్చితంగా చెయ్యాలి అన్నాడు. నేను అతనికి మాటిచ్చాను, నేను ఆ పనులన్నిటినీ మర్చిపోకుండా చేస్తాను అని. నేను కేవలం ఆ ప్రవేశ నిష్క్రమణ నమోదు పుస్తకంలో సంతకం చేయాలనుకుంటున్నాను.
ఏంటి ఈ రామకృష్ణ పండితుడు ఇంత మూర్ఖపూరితమైన ఆఖరి కోరికను కోరుకున్నాడు?
వజీర్ మల్లిక్, సరిహద్దులో సురక్ష వ్యవస్థలో నమోదు చేసే వ్యక్తిని పిలిపించు.
అలాగే హుజూర్.
మీరు రాజ్యంలోకి ఎప్పుడు ప్రవేశించారు?
సురక్షాధికారి గారు, నేను నిన్న ప్రవేశించాను.
రామకృష్ణ పండితుడికి భయంతో మతిపోయినట్టుంది. అందుకే ఇటువంటి బుద్ధి లేని కోరికలు కోరుతున్నాడు. క్షమాపణ అడగడానికి బదులు సంతకం చెయ్యడం గురించి మాట్లాడుతున్నాడు. సంతకం చేస్తే ఇతని పేరు చరిత్ర పుటల్లో నిలిచిపోతుంది అనుకుంటున్నాడేమో.
ఏదేమైనా గురుగారు, కానీ రామకృష్ణ పండితుల వారి విషయంలో జరుగుతున్న ఈ దారుణమైన సంఘటనలన్నింటికీ కేవలం మీరు మాత్రమే, కేవలం మీరు మాత్రమే.
మేమెలా కారణం?
అందరికంటే ముందు వారు మీ ముఖాన్ని దర్శనం చేసుకున్నారు. మీ అశుభ హస్తాలతో వారికి హారతిచ్చారు, వారికి బొట్టు పెట్టారు. ఇప్పుడు చూడండి, పరిణామాన్ని ఎదుర్కోండి.
ఏమైంది గఫార్మియా? రామకృష్ణ పండితుడు మన రాజ్యంలోకి ప్రవేశించిన సమయం అతని సంతకం ఎక్కడ నమోదయ్యున్నాయి?
సంతకం ఎక్కడా కనిపించదు. ఎందుకంటే నేను నిన్న అసలు సంతకం చెయ్యనేలేదు.
ఏమిటి ఇది? ఇది వేళాకోళం. నువ్వు సంతకం చేయలేదా? అయినా నువ్వు ఇది నీ ఆఖరి కోరికని చెప్పావు. ఎంత మోసం! నీ అబద్ధాలను నమ్మి నీకు శిక్ష తగ్గిస్తామని మాత్రం అనుకోవద్దు.
వజీర్ మాలిక్, నీ వెధవ్వాగుడు కట్టిపెట్టు. రామకృష్ణ పండితుడు అతని పేరుని నమోదు చెయ్యనే లేదు. అంటే దీని అర్థం పేరు నమోదు చెయ్యకుండానే ఇతను సరిహద్దు దాటి వచ్చాడు. ఇక్కడ ప్రశ్న ఏంటంటే ఇతన్ని లోపలికి ఎవరు రానిచ్చారు? ఆ సమయంలో మీరందరూ ఏం చేస్తున్నారు? అతని గురించి తెలుసుకోకుండా, పేరు నమోదు చేయకుండా ఇతన్ని లోపలికి ఎవరు రానిచ్చారు చెప్పండి. ఇతను మన భద్రతా వ్యవస్థలో తప్పులించాడు. షెహన్షా బాబర్ భద్రతా వ్యవస్థలో. అసలు ఇది ఎలా జరిగిందో మీరందరూ దానికి సమాధానం రామకృష్ణ పండితుడు కాదు మాకు చెప్పాలి.
అలాగే అలాగే హుజూర్.
జహాపనా, ఇలానే జరుగుతుంది. మీ రాజ్యంలో సమర్థులు కాకుండా చెప్పిన దానికి తలాడించే సైనికులుంటే వాళ్ళు తమ కర్తవ్యాన్ని మర్చిపోయి కేవలం తలాడిస్తూ ఉండిపోతారు. ఇలాంటప్పుడు రాజ్య భద్రత వంటి ముఖ్యమైన బాధ్యతలు కూడా భగవంతుడి మీద భారం వేసి కూర్చోవాల్సిందే. ఇక మీరే నాకు చెప్పండి, మీ రాజ్యంలోని ఆంతరంగిక భద్రతే ప్రశ్నార్థకంగా ఉన్నప్పుడు మీరు విజయనగరం మీద దండయాత్ర ఎలా చేయగలుగుతారు చెప్పండి?
నన్ను క్షమించండి జహాపన, నా వల్ల పెద్ద తప్పు జరిగిపోయింది. నేను వెంటనే భద్రత వ్యవస్థని బలపరుస్తాను.
వజీర్,
ఇతను తీసుకువెళ్ళండి. ఇతని వెంటనే ఉరి తీసేయండి.
క్షమించండి జహాపన, క్షమించండి.
జహాపనా, మీకు ఉపయోగపడిన వారికి మీరు పురస్కారాలిస్తారని నేను విన్నాను.
అవును. అయితే
ఒకవేళ మీ భద్రతా వ్యవస్థలోని లోపాల్ని మీకు తెలియచేసి మీకు కొంచెమైనా నేను సహాయం చేశాననిపిస్తే నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, మీరు ఆ సురక్షా అధికారిని క్షమించండి.
ఏంటి? మా రాజ్య నిర్ణయం విషయంలో మాట్లాడటం అందుకు మాకు కూడా అనుమతి లేదు. పైగా నువ్వు ఈ సభకి చెందినవాడివి కూడా కాదు.
శిక్షని రద్దు చేసే అవకాశం లేకపోతే కనీసం దాన్ని జీవిత ఖైదుగా అయినా మార్చవచ్చు కదా.
వజీర్,
అలాగే హుజూర్.
శిక్షని జీవిత ఖైదుగా మార్చేయి.
బాళా, నువ్వు నిజంగానే చాలా తెలివైన వాడివి రామకృష్ణ పండితుడా. ఎంతైనా మా సావాస ప్రభావం కదా.
ధన్యవాదాలు జహాపన, ఈ పరోపకారానికి ధన్యవాదాలు.
ఎందుకు ఇంత సంతోషిస్తున్నావు? నీ శిక్ష ఇంకా అమలు చేయబడుతుంది.
కానీ ఎలా?
చూస్తూ ఉంటే నీకు మాటిమాటికి ఊహల్లో తేలిపోయే రోగం ఉన్నట్టుంది. నీ తల నరకాలే అనే శిక్ష నీకు ముందే విధించాం.
కానీ నా ఆఖరి కోరిక సంగతేమిటి?
ఆఖరి కోరిక
అదేమిటంటే జహాపన, నా పేరు ప్రవేశించే సమయంలోనే రాసిలేదు కాబట్టి మరి వెళ్ళేటప్పుడు ఎలా రాయగలను చెప్పండి? అంటే మీరు నా చివరి కోరికని నెరవేర్చలేకపోయారు కాబట్టి మీరు నా శిక్షకి సంబంధించిన నిర్ణయాన్ని వాయిదా వేసి తీరాల్సిందే. ఎందుకంటే మీరు నా చివరి కోరికని నెరవేరుస్తానని నాకు మాటిచ్చారు. పైగా ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం మీ ఆదర్శాలకి వ్యతిరేకం.
సరే రామకృష్ణ పండితులు, ఈరోజు మేము ఇచ్చిన మాట నిన్ను కాపాడింది. కానీ త్వరలో మేము నీకు నీ విజయనగరానికి సంబంధించిన నిర్ణయం తీసుకుంటాం.
అరే, ఒక్క క్షణం మాకైతే రామకృష్ణ పండితుడి జీవనలీల సమాప్తమైపోయింది అనిపించింది. దాని దుష్పరిణామం ఏమై ఉండేది? తర్వాత తర్వాత మాదయ్యుండేది ఆ నరభక్షి నక్కల మధ్యలో.
ఈ ఆగ్రా సభలోకి ఎన్నిసార్లు వెళ్ళామో అన్నిసార్లు ఒకే మాట ఎక్కువసార్లు వినిపించింది. ఇతని తల నరికేయండి, ఇతని ఉరికంబం ఎక్కించండి, ఇతని ఏనుగులతో తొక్కించండి. అయ్యో, ఈ షహన్షా బాబరికి తప్ప ఇంకేమైనా వచ్చారావా? దోమ దోమ.
అరే, నాకైతే అసలేం అర్థం కావట్లేదు. ఎవరి మాట వినాలి అనుకోనప్పుడు, ఎవరు మాట్లాడకూడదు అన్నప్పుడు ఇంత పెద్ద సభను ఏర్పాటు చేయడం వల్ల ఏమిటి ప్రయోజనం?
అరే రామకృష్ణ పండితుల వారు, ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి. ఇక్కడికొచ్చాక మీ బుద్ధి ఎందుకు మందగించింది? వీళ్ళు మొఘలీయులు. వీరి ఆలోచన ఎలా ఉంటుందో మీరు అలానే ఆలోచించాలి. వీళ్ళు నిజాయితీగా ఆడడం లేదు, వీళ్ళు మోసం చేస్తున్నారు. రామకృష్ణ పండితుల వారు, వీళ్ల వరకు యుద్ధంలో అన్నీ సబబే. అరే రామకృష్ణ పండితుల వారు, ఇక్కడ మా ప్రాణం ఊగిసలాడుతోంది, కానీ మీరేమో బొమ్మలాగా నిలబడిపోయారు. చూడండి, ఒకవేళ మీ బుర్ర పని చేయకపోతే మా బుర్రను ఉపయోగిస్తాం. మాకు తెలిసినంత వరకు ఇక్కడి నుంచి తప్పించుకుపోవడానికి కేవలం ఒకే ఒక మార్గం ఉంది. మనం ఇక్కడి నుంచి పారిపోదాం.
గురుదేవా, వాళ్ళు మోసపూరితంగా ఆడుతున్నట్టయితే వాళ్ళని అలాగే ఆడనివ్వండి. కానీ మనం మన ఆదర్శాల మీద నిలబడి తెలివితేటలతోనే ఆడాలి.
రామకృష్ణ పండితుల వారు, అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. ఆదర్శవంతంగా ఎంత కావాలంటే అంత విజయనగరంలో జీవించండి. ఇక్కడ పరిస్థితులు వేరుగా ఉన్నాయి. ఇక్కడ ఆదర్శాల మీద నిలబడితే మన మెడలో ఓటమనే మాలని ఖచ్చితంగా పడేస్తారు.
లేదు గురుదేవా, మనం ఓడిపోము.
అయ్యో, ఓడిపోకుండా ఎలా ఉంటాం? ఒకవేళ వాళ్ళు నీ హాస్యరచనలపై నవ్వకపోతే అప్పుడు ఓటమి మనల్ని చూసి నవ్వుతూ ఉంటుంది. అయ్యో, సంధి ఎప్పుడు జరుగుతుంది? యుద్ధాన్ని ఎప్పుడు ఆపుతారు?
శత్రువుని ఓడించాలంటే అతని బలహీనతని తెలుసుకోవడం చాలా అవసరం.
ఎందుకో తెలియదు కానీ నాకు ఒకటే అనిపిస్తోంది, కబ్బన్ మియా బలహీనత నా కళ్ళ ముందే ఉంది, కానీ నేను చూడలేకపోతున్నానని.
బలహీనత కాదు, శక్తి అనండి రామకృష్ణ పండితుల వారు. నోరు తెరుస్తాడు లేదో అందరూ నవ్వుతారు. నవ్వుతున్నంతసేపు తాంబూలం నవ్వులుతూనే ఉంటాడు. డబ్బా తెరుస్తాడు, తాంబూలం నోట్లో వేసుకుంటాడు, చప్పా చప్పా నములుతూనే ఉంటాడు. తాంబూలం నోట్లోకి మాటలు బయటికి, తాంబూలం నోట్లోకి మాటలు బయటికి.
గురుదేవా, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ఏంటి రామకృష్ణ పండితుల వారు?
అయ్యో, శాంతంగా ఉండండి, శాంతంగా ఉండండి.
రామకృష్ణ పండితుడా, మమ్మల్ని శాంతంగా ఉండమని చెప్తున్నావా? మేం పరాయి దేశంలో ఉండొచ్చు, కానీ ఇక్కడ కూడా మేము మీ రాజపురోహితులం, రాజగురువు తాతాచార్యులం.
బలా గురుదేవా, కబ్బన్ మియా బలహీనత నేను చూడలేకపోయాను, కానీ అది మీ కళ్ళకి తెలిసిపోయింది.
కళ్లకు తెలిసిపోయిందా? మా కాళ్లకు తెలిసిపోయిందా?
అవును, తాంబూలం గురుదేవా, తాంబూలం. కబ్బన్ మియా బలహీనత అలాగే శక్తి రెండూ అదే. గురుదేవా, రేపు నేను గెలవచ్చు. పైగా నా గెలుపుకి కారణం మీ ముగ్గురు అయ్యే అవకాశం ఉంది.
అదెలా?
మీరు కబ్బన్ మియా డబ్బాలో నుంచి తాంబూలాలన్నింటినీ దొంగిలించాల్సి ఉంటుంది.
మేమెందుకు తాంబూలం దొంగిలించాలి? మేము తాంబూలం వేసుకోం కదా.
గురుదేవా, మీరు తినకపోవచ్చు, కానీ కబ్బన్ మియా తింటారు కదా. రేపు అందరి దృష్టి నా మీదే ఉంటుంది కాబట్టి ఈ పని మీ ముగ్గురే చేయాల్సి ఉంటుంది. రేపు మనం గెలవటం మీరు చేసే ఈ పని మీదే ఆధారపడి ఉంటుంది. ఎవరో వస్తున్నారు.
మాతో పాట్రా, ఇప్పుడే ఈ క్షణమే.
కానీ ఎక్కడికి ఈ ఇంత రాత్రివేళ?
నోరు మూసుకొని పద, లేకపోతే వజీర్ మలిక్ సత్తా ఏమిటో రుచి చూడాల్సి వస్తుంది రామకృష్ణ పండితులు.
కానీ మీరు ఈ విషయం అయితే చెప్పండి, ఇంత రాత్రివేళ నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
సైనికులారా,
అయ్యో, ముందు చెప్పండి అంటున్నాను కదా.
నోరు మూసుకొని రా.
అరే, ఏమిటి తీసుకెళ్ళిపోతున్నారు? అయ్యో గురు
అయ్యో ఆగండి ఆగండి. అయ్యో భగవంతుడా, అసలేం జరుగుతోంది? రామకృష్ణ పండితుడిని కాపాడండి ప్రభు.
ఇతను పారిపోవాలని ఆలోచిస్తే అతని తలను తీసేయండి.
వజీర్ మల్లిక్ గారు, నాకు ఈ పోటీ ఏదో మీతో పెట్టుంటే బాగుండేది. ఎందుకంటే కబ్బన్ మియా కంటే మీరే ఎక్కువ హాస్యాలు ఆడుతున్నారు.
ఏమన్నా? మేము వజీర్ మలిక్, ఈ రాజ్యంలో అందరికంటే ముఖ్యమైన సభికుడిని. నీలాంటి హాస్యకారుడిలాగా మాటలతో కాదు, ఖడ్గంతో యుద్ధం చేస్తాం. నీలాంటి పొగరుబోతులు తమంతట తాము నోరు మూసుకోవటం అలవాటు చేసుకుంటారు.
వద్దు, నేనింకా మీరు ఊహించుకుంటున్నారేమో అని అనిపించింది. నేను ముందు మిమ్మల్ని వశపరుచుకుంటాను, అప్పుడు మీ గొంతు మీద ఖడ్గం పెడతాను, వీళ్ళందరినీ చంపిన తర్వాత మిమ్మల్ని అడ్డు పెట్టుకుని ఇక్కడ నుండి పారిపోతానని. వజీర్ మల్లిక్ గారు, నన్ను చూడండి. నన్ను చూస్తే ఏ విధంగా అయినా నేను ఇలా చేస్తానని మీకు అనిపిస్తోందా?
లేదు,
మరి ఇలా ఆలోచించి ఆలోచించి ఎందుకు భయపడుతున్నారు? తూచి తూచి అడుగులు ఎందుకు వేస్తున్నారు? కొంచెం త్వరగా పదండి.
నీ తెలివితేట చూపించి పారిపోవటానికి ప్రయత్నిస్తే నా ఖడ్గం నీ తలని నరకడానికి ఎక్కువ సమయం పట్టదు. సైనికులారా, పదండి.
వెళ్ళిపోండి.
ఇది చూడు రామకృష్ణ పండితులు, మా సైన్యం మరో 3 రోజుల్లో యుద్ధభూమికి చేరుకుంటుంది. ఆ తర్వాత దండయాత్ర, అది కూడా 3 వైపుల నుంచి దాడి. ఆ తర్వాత విజయనగర పేరు కూడా చరిత్ర పుటల్లో నుంచి మాసిపోతుంది. నువ్వు ఇక్కడికి రావటానికి ముందే రెండవ సైన్య దళం కూడా ఇక్కడి నుంచి బయలుదేరిపోయింది. మొదటి దళం విజయనగర సైన్యాన్ని ముందు నుంచి ఎదుర్కొంటోంది. ఇక రెండవ దళం వెనక నుంచి దాడి చేసి ప్రాణాలు తీస్తుంది. అప్పుడు విజయనగరంలో కేవలం రక్తమే ప్రవహిస్తుంది. ఎక్కడ చూసినా రక్తమే, ఒక్కరు కూడా తప్పించుకోలేరు. పంతులు, బాధగా ఉంది. ఇప్పుడు ఈ యుద్ధాన్ని తప్పించటం కుదరదు. నువ్వు గనక రేపు సభలో గెలిచినా సరే అప్పుడు సంధి దస్తావేజులు తీసుకొని 3 రోజుల్లో విజయనగరానికి ఖచ్చితంగా చేరుకోలేవు. మేము ఒక సలహా చెప్తాం విను. అడవికి నిప్పంటుకున్నప్పుడు ఎవరు మిగులుతారో తెలుసా? నిప్పుని ఎదుర్కోవాలనే వెర్రితనాన్ని వదిలి సమయం ఉండగానే అక్కడి నుంచి పారిపోయేవాడే. నువ్వు రాత్రికి రాత్రే ఇక్కడి నుంచి పారిపోయి నీ కుటుంబ క్షేమం గురించి మాత్రమే ఆలోచించు. నువ్వు గనక సభలో ఓడిపోతే ఉరికంబమే నీ చివరి నేస్తం అయిపోతుంది. దానితో పాటు నీ కుటుంబంలో వారి ప్రాణాలు కూడా మధ్యలోనే ఊగిసలాడుతూ ఉండిపోతాయి. ఇక యుద్ధం మొదలయ్యిందనే అనుకో. పారిపో పంతులు, వెళ్ళి నీ కుటుంబాన్ని కాపాడుకో. చెప్పేది నీకే, పారిపో, ఇక్కడి నుంచి పారిపో.
జహాపన, ఈ పంతులు ఇక్కడి నుంచి పారిపోతాడా?
ఒకవేళ పారిపోకపోయినా సరే అప్పుడు రాత్రంతా ఇతని మనసు ఇతని మెదడుతో యుద్ధం చేస్తూనే ఉంటుంది. ఇక ఇతను తన కుటుంబ క్షేమం గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎంతలో కురింగిపోతాడంటే రేపు ఇతను సరిగ్గా పోటీ పడలేడు కూడా. ఒకవేళ పారిపోతే కథ ఇక్కడతో ముగిసిపోతుంది. ఇక చూడు, ఈ ఆట ఏ విధంగా చూసినా అన్ని వైపుల నుంచి మా చేతిలోనే ఉంది.
విషయం ఏమిటి మంత్రిగారు? శుభ సందేశమా అశుభ సందేశమా?
మహారాజా, ఇప్పుడే మన గూఢచారులు ఈ సమాచారం పంపించారు. బాబర్ సైన్యం విజయనగరంకి 3 రోజుల్లో చేరుకునేంత దూరంలో ఉంది. అంటే 3 రోజుల్లో విజయనగరం మీద దాడి జరుగుతుంది.
మంత్రిగారు, మొఘల్ సైన్యం విజయనగరం వైపు వేస్తున్న అడుగుల గురించి మాకు దిగులుగా లేదు. వారి దండయాత్రని, వారి ఈ దుస్సాహసానికి తగిన సమాధానం చెప్పడానికి మా సైన్యం సమర్థంగా ఉంది. మేము దిగులు పడేది రామకృష్ణ పండితుల వారి గురించి మాత్రమే. బాబర్ అతని సైన్యానికి దండయాత్ర చేయమని ఆదేశించాడు. ఒకవేళ దీని అర్థం ఇది కాదు కదా, రామకృష్ణ పండితులు గారు తాము అనుకున్న పనిలో విఫలమయ్యారా? కేవలం ఈ ఒక్క ప్రశ్నకే మాకు సమాధానం దొరకడం లేదు మహామంత్రి గారు.
మహారాజా, మా మనసులో కూడా ఒక ప్రశ్న ఉంది. ఒకవేళ రామకృష్ణ పండితులు తమ లక్ష్యం విఫలమైంది అంటే దానికి అర్థం ఒకవేళ వాళ్ళు రామకృష్ణ పండితులని.
లేదు మహామంత్రి గారు, చూడండి, ప్రమాదం రామకృష్ణ పండితులు వారి నీడని తాకినా సరే మేము బాబర్ని అలాగే సమస్త మొఘల్ సామ్రాజ్యాన్ని వేళ్లతో పెకిలించి వేస్తాం మహామంత్రి గారు, వేళ్లతో పెకిలించి వేస్తాం. బహుశా వారికి తెలియదేమో, ఈ కృష్ణదేవరాయల వారిని రెచ్చగొడుతున్నారు వాళ్ళు. ఈ కృష్ణదేవరాయుడు తమ మాతృభూమి కోసం అలాగే తమ వాళ్ల కోసం ఏమైనా చేయగలడు.
నిన్న రాత్రి నుంచి రామకృష్ణ పండితులు గారు ఎక్కడా కనిపించడం లేదు. ఆ దయలేని బాబర్ వారిని ఏమి చేసి ఉంటాడో ఏమిటో.
ధని, నాకు కూడా అనుమానంగానే ఉంది. ఎందుకంటే రామకృష్ణ పండితులు గారు నోటితో మాట్లాడతారు, కానీ అతను ఖడ్గంతో. ఇలాంటప్పుడు వాళ్ళ మధ్య ఎలాంటి చర్చలు జరిగాయి ఏంటో.
చర్చలు కాదు, రామకృష్ణ పండితుడికి బాబర్కి మధ్య సంధి జరిగింది. ఆ సంధి ప్రస్తావన ప్రకారం రామకృష్ణ పండితుడిని ఇక్కడి నుంచి పారిపోయేలా చేశారు. లేకపోతే రాత్రి సమయంలో రామకృష్ణ పండితుడిని అది ఒంటరిగా ఎందుకు తీసుకువెళ్తారు? మనల్ని ఎందుకు తీసుకువెళ్లలేదు? మనకి నమ్మక ద్రోహం జరిగింది.
కానీ ఇప్పుడు షహన్షా బాబర్ మీ మీద దాడి మీద దాడి చేయిస్తూ ఉంటారు. మీరే చూస్తూ ఉండండి.
గురువుగారు, మన దగ్గర పారిపోవడం తప్ప వేరే ఏ గత్యంతరం లేదు గురువుగారు.
ఆపండి!
ఆపండి. ఇక గత్యంతరం కాదు, దృఢ సంకల్పమే ఉంటుంది. సంకల్పంలో గత్యంతరాలు చూసుకోకూడదు. ఇక మరణం కూడా మాకు మా ప్రయత్నాలకు విఘ్నం కలిగించలేదు.
మణి, హఠాత్తుగా మన గురువుగారికి ఏమైంది? మూర్ఖ వీరుడి నుంచి హఠాత్తుగా వీరపుత్రులైపోయారు.
ధని, నాకు కూడా మన గురువుగారిని చూస్తుంటే నమ్మకం కలగడం లేదు.
కానీ మాకు రామకృష్ణ పండితుడి మీద పూర్తి నమ్మకం ఉంది. అతనొస్తాడు, ఖచ్చితంగా వస్తాడు. రామకృష్ణ పండితుడు మనకి ఏ పనైతే అప్పగించాడో మనం ఆ పనిని పూర్తి చేయాలి.